యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరికీ షేర్ చేయండి వాగ్దానం. రేపు ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు. ఇరవై ఏడు ఆరాధన శనివారం, అలాగే ఆదివారం ఆరాధన, రెండు ఆరాధనలు. శనివారం ఆరాధనకు వచ్చి ఆ రాత్రి మీరు ఇక్కడ ఉండొచ్చు, అందరికీ భోజనాలు ఉంటాయి. అలాగే తెల్లవారితే ఆదివారం మీరు అందరు ఇక్కడ ఉండొచ్చు, భోజనం చేసి ఆదివారం చూసుకుని వెళ్ళొచ్చు. కాబట్టి ఎక్కడెక్కడి నుంచి ఈ వాగ్దానం వింటున్నారో, ఈ సంవత్సరంలో చివరి ఇరవై ఏడు ఆరాధన, చివరి ఆదివారం, రెండు ఆరాధనలు కూడా చాలా ముఖ్యమైనవి. కాబట్టి రెండు ఆరాధనకి ప్లాన్ చేసుకోండి, రండి. వీరంపాలెం యేసు సన్నిధి మీరు ఆ రాత్రి కూడా ఉండొచ్చు, దేవుని ఆరాధన చూసుకుని వెళ్ళొచ్చు. అద్భుతమైన అవకాశం, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ సంవత్సరంలో. ఈ రోజు మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నారు, రండి వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మీరు చిగురు పెట్టి మీ ఫలములు ఫలించుదురు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. సంవత్సరం చివరిలో మీరు చిగురు పెట్టి మీ ఫలాలు మీరు ఫలించబోతున్నారు. నష్టాల్లో ఉన్నారు కదా, ఇబ్బందుల్లో ఉన్నారు కదా, కష్టాల్లో ఉన్నారు కదా, కన్నీరా ఏదైనా మీరు భయపడవలసిన పని లేదు. మీరు మరలా చిగురు పెట్టబోతున్నారు, మీ ఫలాలు మీరు ఫలించబోతున్నారు. దేవునికి స్తోత్రం. ఏ ఆశతో ముందుకెళ్లారో, ఏ కోరికతో ముందుకు వెళ్ళారో, ఏ దాహంతో ముందుకు వెళ్ళారో, సమస్తం ఎరిగిన దేవుడు నీ దేవుడు నీ ఆశ నెరవేర్చబోతున్నా, నీ కోరిక తీర్చబోతున్నాడు. నీ వ్యాపారాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ చేతి పని దేవుడు రెండంతల దీవెనతో నింపబోతున్నాడు. నువ్వు మరలా చిగురు పెట్టబోతున్నావు, మరలా ఫలించబోతున్నావు, మీ ఫలాలు మీకు రాబోతున్నాయి. దేవునికి స్తోత్రం. అత్యధికమైన దీవెన ఆశీర్వాదం మీకు దయచేయబోతున్నాడు. రోగముతో బలహీనతతో ఉన్నారా? దేవుడు స్వస్థపరచబోతూ ఉన్నాడు. మీ కుటుంబాలు రెండంతల ఆశీర్వాదాలతో నింపబోతున్నారు. వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో, మీ పిల్లల భవిష్యత్తులో మీరు చిగురు పెడుతున్నారు, మళ్ళా ఫలించబోతున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్న వారు దేవుడు మీ గర్భాలు తెరబోతున్నాడు. అద్భుతమైన కార్యం జరగబోతున్నాయి. కోర్టు కేసులు కొట్టివేయబోతున్నాడు. అప్పులు, బాకీలు, రుణాల్లో ఉన్నవారు మీ రుణాలు కొట్టివేయబోతున్నాడు. మీరు ఫలించబోయేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడొద్దు, దేవుని వైపు చూడండి. దేవుని ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుని బిడ్డలారా మీరు అందరు పొందుకోబోతూ ఉన్నారు. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఎండిపోయింది నా జీవితం అనుకుంటున్నా, పాడైపోయింది నా జీవితం అనుకుంటున్నా, అన్ని లాస్ అయిపోయాను, ఎందుకు బ్రతకాలి ఏంటి అనే ఒక ప్రశ్న నీలో ఉంది. ఈ రోజు ఈ వాగ్దానం నీ కోసమే. నువ్వు పాడైపోలేదు, ఎండిపోలేదు, నీ జీవితం అయిపోలేదు. దేవుని బిడ్డ, నా తమ్ముడు, చెల్లి, అమ్మ, దేవునితో మాట్లాడుతున్న మీరు చిగురు పెట్టి మరలా ఫలించబోతున్నారు. దేవునికి స్తోత్రం. రాబోతున్న సంవత్సరంలో ఫలములతో నువ్వు అడుగు పెట్టబోతున్నావు, ఆశీర్వాదాలతో అడుగు పెట్టబోతున్నావు, దీవెనతో అడుగు పెట్టబోతున్నావు, ఆశీర్వాదం ఏటు నువ్వు చూడబోతున్నావు. వ్యాపారంలో ఉద్యోగం ఇచ్చి నేను దీవించబోతున్నాడు, వ్యాపారం ఇచ్చి దీవించబోతున్నాడు. నువ్వు అనుకున్నది దేవుడు నీ పట్ల చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు అందరిని దీవించండి, ఆశీర్వదించండి. మీరు చిగురు పెడతారు, మీ ఫలాలు ఫలిస్తారన్న ప్రభువా. ఎండిపోయిన వారు చిగురించాలి ప్రభు, ఓడిపోయిన వారు గెలవాలి తండ్రి, పడిపోయిన వారు లేపబడాలి ప్రభువా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మీరు చిగురు పెట్టబోతున్నారు, మరలా ఫలించబోతున్నారు. భయపడద్దు. గొప్ప నిరీక్షణ మీకు ఉంది, గొప్ప ఆశీర్వాదం దేవుడు దాచిపెట్టాడు. రేపు శనివారం ఇరవై ఏడు ఆరాధన, తెల్లవారితే ఆదివారం ఆరాధన. ఈ సంవత్సరంలో రెండు కూడా చివరిగా జరుగుతాయి. రండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం అందరం కలిసి దేవుని మహింపరుద్దాం. God bless you.